ఉరుగ్వే ప్రెసిడెంట్ జోస్ ముజికా చనిపోయారు. ఈయనకి ఎయిటీ నైన్ ఇయర్స్. ఈయన ఈసోఫాగస్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. అయితే ఈయన దేనికి ఫేమస్ అంటే వరల్డ్స్ పూరెస్ట్ ప్రెసిడెంట్ అనే బిరుదు ఉంది ఈయనకి. ఎందుకంటే ఈయన అసెంబ్లీకి సైకిల్ మీద వెళ్ళేవాళ్ళు అండ్ ఈయనకు వచ్చే జీతంలో మెజారిటీ చారిటీకే ఇచ్చేవాళ్ళు. ఈయన ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా ఎప్పటి నుంచో ఉంటున్న ఈయన ఫామ్లో ఉన్న ఒక వుడెన్ హౌస్లో, త్రీ రూమ్స్ ఉన్న వుడెన్ హౌస్లో ఉండేవాళ్ళు, ప్రెసిడెన్షియల్ హౌస్కి మూవ్ అవ్వకుండా. ఈయన ఏమంటారంటే, నన్ను పూర్ ప్రెసిడెంట్ అనుకుంటారు, వీళ్ళే పూర్, కేవలం అంత బంగళాలకు మూవ్ అయ్యేది కేవలం టీ తాగడానికి ఇట్లాంటి వాటికే కానీ అవసరానికి కాదు అని ఈయన ఎప్పుడు అంటుంటారు. ఈయన నైన్టీన్ సెవెంటీస్ అండ్ ఎయిటీస్లో మార్క్సిస్ట్ అండ్ లెనినిస్ట్ ఐడియాలజీతో ఉండేవాళ్ళు. ఆ టైంలో you know ఉన్న వాళ్ళని కొట్టు, లేని వాళ్ళకు పెట్టు అనే ఐడియాలజీతో చాలా కిడ్నాపింగ్స్ ఇవన్నీ కూడా చేశారు గవర్నమెంట్కి అగేనెస్ట్గా. ఈయన జైల్లో పెట్టారు దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళు. ఆ టైంలో ఉరుగ్వే అనేది ఒక డిక్టేటర్షిప్ కింద ఉంది. తర్వాత టూ థౌజండ్ టెన్లో ఈయన ప్రెసిడెంట్ అయ్యారు ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ ఓట్స్తో. రాడికల్ పాస్ట్ ఉన్నప్పటికీ ఈయన వచ్చిన తర్వాత చాలా కొత్త రిఫార్మ్స్ తీసుకొచ్చారు ఉరుగ్వేకి. ఈయన తెచ్చిన మేజర్ లాస్ ఏంటంటే ఫస్ట్ ట్రైమిస్టర్లో అబార్షన్ చేయించుకోవచ్చు, దానికి ఒక లా తీసుకొచ్చారు. నెక్స్ట్ సేమ్ సెక్స్ మ్యారేజ్ అనే దాన్ని లీగలైజ్ చేశారు. అదేవిధంగా production, sale and consumption of మారిజానాని legalise చేశారు గవర్నమెంట్ కింద. ఎందుకంటే గాంజాని లీగలైజ్ చేయకపోతే నార్కో ట్రాఫికింగ్ అనేది పెరుగుతుంది, అది ఇంకా ఘోరము అని చెప్పారు. సో గవర్నమెంట్ కింద వీటన్నిటి సేల్, ప్రొడక్షన్ అండ్ కన్జంప్షన్ ని లీగలైజ్ గా చేశారు. అయితే ఈయన ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా నేను ఫార్మర్ గానే ఉండాలి, ఫార్మర్ లాగే బతకాలి అని చెప్పి రీసెంట్ గా కూడా ఫార్మింగే చేసుకుంటా ఉన్నారు. ఈయన ఫామ్ హౌస్ లో పూలని పళ్ళని పెంచుతా ఉన్నారు.